హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు ఇంకొక మంచి యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చాను. అదేమిటి అంటే, మనం కిచెన్లో వాడే మసిబట్ట, అలాగే dining table, kitchen platform use చేసే క్లాత్లు చాలా జిడ్డుగా తయారైపోతాయి. వాటిని మనం సర్ఫ్ are soap వాడి ఎంత రుద్దినా కూడా కొంచెం జిగురు అనేది అలానే ఉండిపోతుంది. అది మనకి ఎంత ఉతికినా కూడా పోదు. వేడి నీళ్ళలో పెట్టినా సరే ఆ జిడ్డు అనేది వదలదు. దానికి ఒక మంచి చిట్కాతో మీ ముందుకు వచ్చాను. అలాగే మన డోర్ మ్యాట్స్, ఇవి ఎంత మురికిగా ఉంటాయంటే వీటిని వదిలించడం నిజంగా పెద్ద టాస్కే. అయితే మనం ముందుగా మసిబట్టలను క్లీన్ చేసుకుందాం. నేను కిచెన్ ప్లాట్ఫామ్ అలాగే డైనింగ్ టేబుల్ తుడవటానికి ఇలా కాటన్ టీ షర్ట్స్ అయితే యూస్ చేస్తాను. ఇవి చూసారా, అక్కడక్కడ మరకలతో అలాగే ఆయిల్ స్టెయిన్స్తో ఉన్నాయి. వీటిని వదలగొట్టడం నిజంగా పెద్ద టాస్కే. ఇప్పుడు దీనికోసం నేను ఒక గిన్నెలో వాటర్ తీసుకుని గ్యాస్ మీద పెట్టి వాటిని బాయిల్ చేస్తున్నాను. ఇవి కొంచెం వేడెక్కాక నేను ఇందులో ఒక స్పూను సర్ఫ్, ఒక స్పూను తినే సోడా, అలాగే ఒక స్పూన్ నిమ్ముప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నీళ్లను బాగా మరిగించాలి. నేను గోరువెచ్చగా ఉన్నప్పుడు వీటిని వేసుకున్నాను, లేదంటే అవి మొత్తం పొంగిపోయి మనకి స్టవ్ అంతా పొంగిపోతుంది. ఇప్పుడు ఫైనల్లో నేను వెనిగర్ వేస్తున్నాను. ఇది కూడా ఒక స్పూనే వేస్తున్నాను, ఎందుకంటే నా దగ్గర రెండు మసిబట్టలే ఉన్నాయి కాబట్టి. ఇది కూడా కొంచెం మెల్లమెల్లగా వేసుకోండి, లేదంటే పైకి పొంగిపోతుంది అది యాక్టివేట్ అవ్వటం వల్ల. ఈ నీళ్లను బాగా పొంగు వచ్చే వరకు మరిగించాలి పెద్ద మంటలో పెట్టి. ఇవి పొంగు వచ్చటం స్టార్ట్ అయ్యాక ఇందులో మనకి దగ్గర ఎన్ని మసిబట్టలు ఉంటాయో వాటిని అందులో మెల్లగా వేసి స్పూన్తో లోపలికి అణుచుకోవాలి, ఎందుకంటే అవి బాగా బాయిల్ అయిపోయిన వాటర్ కాబట్టి. ఇలా ఉంచి ఆ నీళ్లు ఒక పొంగు వచ్చే వరకు మనం స్టవ్ మీదనే ఉంచాలి. ఒక పొంగు వస్తే అవి మొత్తం అంతా జిడ్డు మురికి అనేది క్లీన్గా వదిలిపోతుంది అన్నమాట. ఒక ఐదు నిమిషాలకి నాకు ఇలా నీళ్ళు అనేవి పైకి పొంగిపోయాయి. ఇప్పుడు మురికి అనేది అందులోకి దిగిపోయింది. నాకైతే ఆ వాటర్ అయితే మురికిగా అయిపోయాయి. ఇప్పుడు దీనిని అలానే ఉంచేసి పక్కన పెట్టేసుకుని చల్లారి పెట్టుకుందాం. ఒక అరగంట తర్వాత కొంచెం చల్లారిపోయాయి, అయినా కూడా వాటర్ ఇంకా గోరువెచ్చగానే ఉంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం కొంచెం, నేను సర్ఫ్ సబ్బు కూడా యూజ్ చేయట్లేదండి, జస్ట్ బ్రష్తోనే దాన్ని రబ్ చేస్తున్నాను అంతే. అసలు నా చేతులకి జిడ్డు అనేది అంటుకోలేదు. దీనిని ఇప్పుడు అదే గిన్నెలో మంచినీళ్ళు తీసుకుని గుంజేస్తున్నాను. ఇలా పులిమినప్పుడు కూడా నాకు చేతులకు అసలు జిడ్డు అనేది అంటుకోలేదు. అలాగే మురికి మొత్తం వదిలిపోయింది, చాలా నీట్గా వచ్చేసాయి. ఇందులో మనం వేసిన నిమ్ముప్పు, వెనిగర్ ఆ జిడ్డుతనాన్ని అలాగే ఆయిల్ మరకల్ని పూర్తిగా పోగొట్టేస్తుంది. ఇలా నేను మూడోసారి గుంజుకున్నాక నాకు మసిబట్ట అనేది కొత్తగా ఉన్న మెరుపు అయితే వచ్చేసింది.
నా చేతులు కూడా జిడ్డు అనేది అస్సలు అంటుకోవట్లేదు. చూసారా, ఇంతకు ముందు చూసిన దానికి ఇప్పటికీ తేడా. ఇప్పుడు డోర్ మ్యాట్స్ క్లీనింగ్లోకి వచ్చేద్దాం. ముఖ్యంగా మన ఇంట్లో హాల్లో మెయిన్ డోర్ దగ్గర ఉండే డోర్ మ్యాట్ అయితే చాలా చండాలంగా తయారైపోతుంది. ఏదైనా వర్షము అలాంటిది వస్తే అసలు చెప్పక్కర్లేదు. దానిని నీట్గా వదిలించాలి అంటే నిజంగా చాలా కష్టపడాల్సి వస్తుంది. అందుకే మీకు ఈ మంచి టిప్ చెప్తాను.
నేను సిగ్గు లేకుండా అడుగుతున్నాను, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నా ఆవేదనను అర్థం చేసుకోండి.
దీనికోసం నేను ఒక బకెట్లో హాట్ వాటర్ తీసుకున్నాను. ఈ హాట్ వాటర్లో ఇప్పుడు మనం ఒక స్పూను డిటర్జెంట్ లిక్విడ్ వేస్తున్నాను. లిక్విడ్ లేకపోతే సర్ఫ్ అయినా పర్వాలేదు, ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే నేను ఒక స్పూన్ వెనిగర్ వేశాను. తరువాత అందరింట్లో ఉండే లైజాల్, ఇది ఒక స్పూన్. ఈ మూడు వేసి ఈ వేడి నీళ్ళుగా ఉన్నాయి కాబట్టి అదే స్పూన్తో బాగా కలపండి. ఇప్పుడు మనకి ఉన్న మ్యాట్ తీసుకుని దాన్ని శుభ్రంగా దుమ్ము అనేది కొంచెం బయట దులిపేసి అప్పుడు ఈ నీటిలో పెట్టుకుంటే మనకి కొంచెం దుమ్ము బయటనే పోతుంది. ఇది మా హాల్ మెయిన్ డోర్ దగ్గర ఉన్న మ్యాట్ అన్నమాట. దీనిని ఇప్పుడు ఈ హాట్ వాటర్లో పెట్టేస్తున్నాను. దీనిని ఇలా ఒక అరగంట వదిలేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆ వాటర్ అంతా చల్లారిపోయాయి. ఇప్పుడు నేను దీన్ని మామూలుగా బ్రష్తో బ్రష్ చేద్దామని వచ్చాను. ఇప్పుడు చూసారా, మీకు ఆ బకెట్లో ఉండే వాటర్ ఎంత మురికిగా తయారైందో. మనం ఏమీ చేయకుండానే ఇంత మురికి అనేది. ఇప్పుడు ఈ మ్యాట్ని నేను కనీసం సబ్బు కూడా పెట్టకుండా ఓన్లీ నార్మల్గా బ్రష్తోనే బ్రష్ చేస్తున్నాను. మ్యాట్కి అయితే బ్రష్ చేయటం తప్పనిసరి, తప్పకుండా మనం బ్రష్ చేస్తేనే పోతుంది. చూసారా, బ్రష్ చేస్తుంటేనే మ్యాట్ ఒక పక్కన తెల్లగా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం వేసిన లిక్విడ్లో వెనిగరు, లైజాలు అలాగే డిటర్జెంట్ ఉన్నాయి కాబట్టి, ఇంకా హాట్ వాటర్ కూడా, ఇవన్నీ ఆ మురికిని బాగా పీల్చేస్తాయి. ఇలా కొంతసేపు బ్రష్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని వెనుకకి తిప్పుకుని వెనుక వైపు కూడా బాగా బ్రష్ చేసుకోవాలి. ఎందుకంటే పైనున్న మురికంతా వెనక్కే వస్తుంది. ఇప్పుడు దీన్ని మంచిగా బకెట్లోకి నీళ్లు పట్టుకుని రెండు మూడు సార్లు గుంజేస్తున్నాను. చూసారా ఎంత వైట్ కలర్లోకి వచ్చేసిందో మ్యాట్. ఇలా చేస్తే మ్యాట్లు అనేవి మనం సింపుల్గా యూస్ చేసుకోవచ్చు. మనం సబ్బు కూడా అయితే దీనికి వాడనవసరం లేదు. ఇలా రెండోసారి కూడా గుంజేసుకున్న తర్వాత దీనిని నీట్గా ఆరవేసుకోవటమే. మ్యాట్ అనేది మురికి అంతా పోయింది. కొత్తగా కొన్న మ్యాట్లా ఇవి మెరిసిపోతూ ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి ఈ టిప్. ఇప్పుడు అవి ఆరవేసుకున్నాక ఎంత క్లియర్గా నీట్గా వచ్చేసాయో చూడండి. అలాగే మసిబట్టలు కూడా ఇంతకు ముందు ఉన్న కలర్కి ఇప్పటికి చాలా తేడా వచ్చింది. ఇవైతే ఫుల్గా ఉతికేసుకున్నాం. ఇప్పుడు మనం పెళ్ళిళ్ళలో లేదా హల్దీ ఫంక్షన్లో వైట్ కలర్ క్లాత్కి పసుపు అంటుకుంటే దానిని వదిలించడం చాలా పెద్ద పని. అది చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
ఈ టిప్ వల్ల మీకు పసుపు మరకలు అంటుకున్నాయన్న బాధే ఉండదు. అలాగే ఇంకు మరకలు, నూనె అంటుకున్న మరకలు కూడా అన్నీ సింపుల్గా పోగొట్టచ్చు. అదేలాగో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం నేను ఒక వైట్ కలర్ క్లాత్ని తీసుకున్నాను. దీని మీద ముందు పసుపు మరకలు పోగొట్టడం ఎలాగో చూపిస్తాను. నేను రెండు స్పూన్ల ఇంట్లో వాడుకునే పసుపు తీసుకుని అందులో వాటర్ కలిపి ఈ వైట్ కలర్ క్లాత్ మీద పోసేస్తున్నాను. ఇలా పోసి ఈ క్లాత్ అంతా ఈ పసుపుని స్ప్రెడ్ చేస్తున్నాను. దీన్ని ఇలా మొత్తం ఎల్లో కలర్ క్లాత్గా మార్చేశాను. దీనిని కాసేపు ఎండలో ఆరబెట్టాను. మొత్తం పసుపు అంతా డ్రై అయిపోయింది. మరి దీనిని ఎలా వదిలించాలనేగా ఇప్పుడు చూద్దాం. ఒక పళ్ళెం తీసుకుని అందులో వాటర్ వేసి ఆ వాటర్లో ఈ పసుపు కలర్ క్లాత్ని మొత్తం పిండేస్తున్నాను. ఇలా పిండటం వలన ఈ పసుపు మొత్తానికి పోతుంది. ఓన్లీ మనకి కలర్ అనేది క్లాత్లో అంటుకుని ఉంటుందన్నమాట. ఇలా గుంజేసుకుని మొత్తం దాన్ని పిండుకుని పక్కన పెట్టుకోవాలి. పిండి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళు మనం పక్కకి తీసేసుకుందాం. చూసారా, వైట్ కలర్ కాస్త ఎల్లో కలర్ క్లాత్ అయిపోయింది. ఇప్పుడు దీనిని అసలు ప్రాసెస్ ఇప్పుడు చూద్దాం. ఈ పళ్ళెం అనేది పక్కన పెట్టుకుని దీనికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మనం పసుపు ఎక్కడి వరకు అయ్యిందో క్లాత్కి అక్కడంతా ఇలా సర్ఫ్తో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. అదేనండి సర్ఫ్ సబ్బు. ఈ సబ్బుతో ఈ క్లాత్ అంతా ఇలా అనుకున్నాక ఇది రెడ్ కలర్లోకి మారిపోతుంది. అంటే పారాణి కలర్లోకి వచ్చేస్తుంది అన్నమాట. మీరు ఏమీ కంగారు పడకండి. ఇలా సబ్బంతా రుద్దేసుకున్నాక దీన్ని గట్టిగా పిండేసి చూస్తే ఇలా రెడ్ కలర్లోకి మారిపోయింది కదా. ఇప్పుడు దీనిని మనం ఏమీ చెయ్యం. దీనిని ఇలాగే డైరెక్ట్గా తీగ మీద ఆరేసేయాలి. ఆరవేశాక ఇది పూర్తి ఎండలో ఉన్నాక ఇలా వైట్ కలర్లోకి మారిపోతుంది.
సరైన ఎండలో ఆరబెడితే ఇది ఒక మూడు గంటల్లో వైట్ కలర్లోకి మారిపోతుందండి. కొంచెం మబ్బుగా ఉంటే కలర్ మారటానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఇప్పుడు ఆయిల్ మరకలు ఎలా పోగొట్టుకోవాలో చూద్దాం. నేను అదే వైట్ క్లాత్ మీద కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇది నార్మల్గా వాడే కొబ్బరి నూనె వేస్తున్నాను. సో ఇది ఎలా ఉందో చూడండి. ఈ జిడ్డు అసలు వదలనే వదలదు. కానీ ఇలా జిడ్డు మరకలు అయిన వెంటనే మనం వాష్ చేసుకుంటే మాత్రం వెంటనే వదిలిపోతాయి. అది ఎలాగో చూద్దాం. ఈ జిడ్డు మరకను నేను ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు దీని మీద మనం ఇంట్లో వాడుకునే పౌడర్, అది ఏదైనా పర్వాలేదు, ఆ పౌడర్ను కొద్ది కొద్దిగా వేస్తూ దానికి స్ప్రెడ్ చేయాలి. అది పీల్ చేసుకుంటుంది. అప్పుడు మళ్ళీ ఇంకొంచెం పౌడర్ని వేసుకుని అది కూడా పీల్ చేసుకునేలా స్ప్రెడ్ చేయాలి. అంటే ఆ ఆయిల్ మరకలు మొత్తం ఆ పౌడర్ని పీల్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఆగాక మనం నేను ఇలా చూపిస్తున్నట్టు స్పూన్తో గనక ఆ పౌడర్ని గీసినట్టయితే ఆ పౌడర్తో పాటు ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ పౌడర్ ఆ ఆయిల్ని పీల్చేస్తుందన్నమాట.
దీని మీద ఇప్పటి వరకు చల్లిన పౌడర్ అంతా బయటికి వచ్చేసింది. ఇప్పుడు ఫైనల్గా మనం కొద్దిగా షాంపూ, అది మీరు మీ ఇంట్లో ఏ షాంపూనైతే యూస్ చేసుకుంటారో ఆ షాంపూని కొద్దిగా ఆ ఆయిల్ మరక మీద వేసి కొద్దిగా వాటర్ జల్లి రబ్ చేయండి. ఇలా రబ్ చేస్తుండగానే ఆయిల్ జిడ్డు అంతా పోతుంది. నాకైతే ఇది వైట్ కలర్ క్లాత్ మూలంగా చాలా స్పష్టంగా తెలిసింది. నిజంగా మ్యాజిక్లా ఇది వర్క్ అయింది. ఇలా షాంపూతో స్క్రబ్ చేశాక మనం ఇంట్లో వాడేసిన టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో నేను ఇది చిన్న మరకే కాబట్టి కేవలం దీంతో బ్రష్ చేస్తున్నాను. మీరు కొంచెం పెద్ద క్లాత్ అయితే కనుక మామూలుగా బట్టల బ్రష్తోనే దీన్ని స్క్రబ్ చేయవచ్చు. ఇలా చేస్తే ఆ కొంచెం ఉన్న జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది. ఇప్పుడు నాకైతే ఈ ఆయిల్ మరక అనేది పూర్తిగా పోయింది. ఇప్పుడు దీనిని సర్ఫు సబ్బు కూడా అవసరం లేదు, నార్మల్ వాటర్లో ఆ గుంజేసి నేను ఆరేసేసాను. నాకైతే ఆయిల్ అలాగే అన్ని మరకలు కూడా పోయాయి. నేను మళ్ళీ అదే క్లాత్ తీసుకుని ఇలా పెన్నుతో ఇలా గీతలు గీస్తున్నాను. మీకు ఎందుకు అనుకుంటారు, ఇలా పెన్నుతో గీతలు పెట్టుకుని పిల్లలు స్కూల్ నుంచి వస్తారు. వాళ్ళ వైట్ యూనిఫామ్ అయితే అసలు చెప్పనవసరం లేదు. నేను కావాలని వైట్ కలర్ క్లాత్ మీద ఇలా గీస్తున్నాను. ఇప్పుడు ఈ ఇంక్ మరకల్ని మనం చిటికలోనే పోగొట్టేద్దాం. అదేలాగో చూసేయండి. ఇప్పుడు నేను ఇలా పెన్నుతో ఈ టవల్ మీద రాశాను కదా, దీని మీద మనం ఇంట్లో వాడుకునే డెటాల్ ఉంటుంది కదండి, దాన్ని ఒక మూతడు దాని మీద పోస్తున్నాను. ఇలా పోస్తే దానికి కాసేపు అలా ఉంచేసి మనం ఇంతకు ముందు చూపించిన అలా బ్రష్తో రుద్దినట్లయితే చూసారా అసలు ఇంక్ ఎలా వదిలిపోతుందో. మనం ఇలాంటి ఇంకు మరకల్ని ఇలా డెటాల్ వేసి ఎక్కడైతే ఇంకు మరకలు ఉన్నాయో అక్కడ ఏ సబ్బు కూడా పెట్టకుండా కేవలం డెటాల్ వేసి బ్రష్ చేస్తే వెంటనే వదిలిపోతాయి. చూసారా నేను ఎంత దట్టంగా గీతలు పెట్టాను, ఇప్పుడు ఒక్క గీత కూడా లేదు. దీనిని నార్మల్గా మనం ఏ సబ్బు అయితే వాడతామో ఆ బట్టల సబ్బుతో కొంచెం రబ్ చేసి ఉతుక్కున్నట్లయితే మనకి ఇంకు మరకలు అనేవి పూర్తిగా పోతాయి. అసలు ఇంకు మరకలు ఇక్కడ పడ్డాయా అన్నట్లుగా మనకి మురికి అనేది వదిలిపోతుంది. ఆ తరువాత మనం వైట్ కలర్ క్లాత్స్ కాబట్టి వీటికి నీలిమందు పెట్టుకుంటే ఇంకా కొత్త మెరుపు అనేది వస్తుంది. చూసారా ఈ చిట్కాలు మీకు ఎలా అనిపించాయి? అన్నీ కూడా ఒకదానిని మించి మరొకటి ఉన్నాయి. మనం కొంచెం ఓపికగా శ్రద్ధ పెట్టి ఈ పని చేసుకుంటే ఈ మరకలన్నీ కూడా ఈజీగా మాయమైపోతాయి. ఈ మసిబట్టలు అలాగే డోర్ మ్యాట్ ఇంకా ఈ వైట్ కలర్ క్లాత్ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మరి ఈ వీడియో ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు please do subscribe. Already subscribe చేసుకున్న వాళ్ళకి thank you so much.